వైఎస్ఆర్సిపి ప్రభుత్వం హయాంలో జరిగిన కుంభకోణాన్ని జరిగినట్టుగా చూపించే రెడ్ బుక్ కుట్ర కోసం చంద్రబాబు తన భజన ఎల్లో మీడియానే నమ్ముకున్నారు అసలు సిట్ ఏమేం చేయాలో కూడా తన రాజగురువు రామోజీ కుటుంబానికి చెందిన ఈనాడు పత్రిక ద్వారా చెప్పేస్తున్నారు ఎవరి మీద అక్రమ కేసులు పెట్టాలి ఎవరిని ఎయిటేటి విచారణ పిలవాలి వారిని ఏ ఏ ప్రశ్నలు అడగాలి ఎప్పుడెప్పుడు అరెస్టు చేయాలి అన్నవి ముందుగా ఈనాడు పత్రికలో ప్రచురితమవుతున్నాయి సిట్ కూడా అదే పనిని తోచా తప్పకుండా చేస్తుంది న్యాయస్థానంలో దాఖలు చేసిన ఛార్జ్ షీటుపై సిట్టుకు ఎలాంటి నియంత్రణ ఉండకూడదు అది న్యాయస్థానం పరిధిలోని అంశం అలాంటి ఛార్జ్ షీట్ని స్వీకరించినట్లు ప్రకటించిన తరువాతే ఎవరైనా న్యాయస్థానం ద్వారా అధికారికంగా కాపీని తీసుకోవచ్చు కానీ న్యాయ